నమస్తే రమగారు నమస్తే జయ రమగారు దేవుడికి సంబంధించి ఎలాంటి ఫోటోలు పెట్టుకోవాలి అనే విషయం మనం చాలా సార్లు మాట్లాడుకున్నాం ఎలాంటివి పెట్టుకోకూడదు మన దేవుడి రూమ్ ఎలాంటి ఫోటోస్ పెట్టుకోకూడదు ఎవరి వాళ్ళ అవగాహనతో వాళ్ళు చేస్తారు కదా జయ అవగాహనతో చేస్తారు గానీ ఎందుకు అడుగుతారంటే రమగారు మీకు కొంత నాలెడ్జ్ ఉంటుంది చిన్నప్పటి నుంచి మీరు చూస్తుంటారు కొంతమంది ఫాలో అయ్యే వాళ్ళు ఉంటారు రమగారు చెప్పింది వేదవాక్కు అలా కొంతమందికి ఉంటుంది నాలాగా అదేంటంటే ఇప్పుడు ఎలా అయింది ఇదివరకు తీర్థయాత్రలు ఎప్పుడో ఎవరో ఎక్కడో రేర్గా వెళ్ళేవాళ్ళు అక్కడి నుంచి ఏమైనా ఒకటి వచ్చేది మన దగ్గరికి ఇప్పుడు మనము వెళ్ళిపోతాం అందరూ వెళ్ళిపోతారు వెళ్ళిన ప్రతి వాళ్ళు ప్రసాదంతో పాటు ఓ ఫోటో ఓ ఇది ఓ అది ఓ ఇంకోటేమిటో పంపిస్తారు సాయి బాబా మన ఇంటికి వచ్చాడని పెడతాం దుర్గాదేవి వచ్చిందని పెడతాం అవును కనక వస్తుంది పెట్టేస్తాం ఇంకా ఆవిడెవరో వస్తుంది ఈయనెవరో వస్తాడు ఆ ఊరు ఈ ఊరు ఈ ఊరు నేను మధురు మీనాక్షి కాశీ విశాలాక్షి కామాక్షి ఎక్కేస్తాయి ఇవన్నీ పెట్టుకుంటాం దేవతా అంతా నిండిపోయి ఉంటుంది అవును ఒక్కొక్కళ్ళు వెళ్ళినా ఇతడి విగ్రహాలకు అట్రాక్ట్ అయిపోతారు అంత కిష్టుడు ఇంత నరసింహుడు ఇంత ఆంజనేయుడు ఆ తర్వాత ఇంకా కుమారస్వామి ఇలా ఉంటారు వీళ్ళకి ఇంట్రెస్ట్ అని వాళ్ళ చుట్టాలు కూడా వీళ్ళకి ఏదైనా దేవుడి విగ్రహాలే గిఫ్ట్ చేస్తారు అవును రమ్మగారు కదా నువ్వు ఆ బాధలో ఉన్నంత ఎవరు ఏ ఊరు వెళ్ళినా ఒక విగ్రహం ఒక బొమ్మ మీరు అన్నట్టు ఇంత కృష్ణుడు ఇంత సాయిబాబా వచ్చేస్తారు ఎక్కడ పెట్టుకుందాం ప్లేస్ పెరగదు కదా షో కేసులోకి ఎక్కించండి నా మాట విని హాయ్ అనండి షో కేసులో కూర్చున్న వాడిని హాయ్ అనొచ్చు మనం కదా ఈ దేవతా మందిరంలో ఇంత ఫోటోలు ఇంత ప్రతిమలు అంత ఇవి ఇట్లా బోల్డ్ అని చేర్చి మా విజయకాయ లాంటి వాళ్ళైతే ఒక్కొక్కరికి వేరు వేరు స్తోత్రాలు వేరు వేరు నైవేద్యాలు ఓరటి పండు ఓ ఖర్చూరం ఓ పట్టికి వాళ్ళకి బెల్లం వినాయకుడు కదా ఇది లక్ష్మీదేవికి ఇది ఇది శివుడు అది చాలా బోల్డెన్ రకాలు రైవేద్యాలు రోజు ఎప్పుడైనా ఓ రోజు మొత్తం దేవతా అంతా తుడుతున్న పులికా పెట్టిన రోజున టంగులు దిగిపోతాయి మరి అన్నీతో ఇవన్నీ కడిగి అందరికీ బొట్లు పెట్టి అందరికీ వస్త్రాలు అందరికీ అలంకారాలు దీంతో చాలా కష్టం దీంతో పాటు చనిపోయిన మన తాతగారు భర్త నాయనో అమ్మో వాళ్ళ పటాలు దేవుడి పక్కన పెట్టేస్తారు దేవతా మందిరంలో ఉంటాయి చనిపోయిన వాళ్ళ ఫోటోలు దేవుడి మందిరంలో పెట్టుకోకూడదు వాళ్ళు దేవుళ్ళు అయిపోరు అదే కదా మనకి దేవుడు మనం ఎలా చేయాలి విడిగా పెట్టుకోవాలి దేవతా మందిరం వేరు మన ఇంట్లో నుంచి పెద్ద కీర్తిశేషులైన వాళ్ళని వేరుగా పెట్టాలి ఇది స్ట్రిక్ట్ రూలే పాటిస్తే పాటించండి లేకపోతే లేదు మీ ఇష్టం రూల్ అయితే రూలే రూల్ అయితే ఇదే రూలు చనిపోయిన వాళ్ళు అమ్మ మీద ఎంత ప్రేమ ఉన్నా సరే ఓకే ఎంత ప్రేమ ఉన్నా మనం విడిగానే పెట్టుకోవాలి కావాలంటే విడిగా ఎక్కడైనా పెట్టుకుని రోజు వాళ్ళ పువ్వులు దండలు పెట్టచ్చు బొట్టు పెట్టచ్చు పర్వాలేదు హారతులు నైవేద్యాలు అవి చేయకూడదు కలివించిన వారికి అది తప్ప అది మనం భగవంతుడికే చేస్తాం ఆహా చనిపోయిన వారికి హారతులు నైవేద్యాలు కూడా ఇవ్వద్దు చాలా మంది ఇళ్లలో చూసాను రమ్మగారు ఏమో పాపం వాళ్ళు దేవుళ్ళు అయిపోయారు అమ్మా నాన్న అనుకుంటారు దేవుళ్ళు అయిపోరమ్మా అమ్మా కర్పూరం తిప్పేసి అగరబత్తులు వెలిగిచ్చేసి మేము పాపం వాళ్ళు ఇష్టం మనం చెప్పలేము కానీ అది అమ్మా అది పద్ధతి కాదు మనం ఇష్టం అలాగే చెప్పాలి కదా అక్కడి నుంచి మనం మనది ఫోటో సమయాచారం మనది సమయాచారం అంటే సౌమ్యమైన పూజా విధానము ఆదిశంకర్లు ప్రతిపాదించి మీరు లలితా సహస్రం చూస్తే అమ్మవారిని సమయాచార తత్పర అని చెప్తారు అందులో కౌల మార్గ తత్పర సేవిత లాంటి పదాలు కూడా ఉన్నాయి ఆవిడకి ఆ మార్గము ఇష్టమే కానీ ఈ మార్గంలో భయం లేని మార్గం ఇది సౌమ్యమైన దేవతార్చన మంచిది ఓ కుటుంబీకులకి మనం ఎవరికి చెప్తాం ఆ దేవరో బాగా తెలిసిపోయిన వాళ్ళకి మనం చెప్పము అవును అవును మామూలు మనలాగానే ఏదో సామాన్యంగా పొద్దున పడుకుని పొద్దునే ఆనందిని రాత్రి పడుకుని నిద్రపోయి ఏదో ఇంట్లో పూజ చేసుకునే వాళ్ళకే కదా చెప్తాము అంతేగా సామాన్యులందరూ కూడా ఉగ్ర దేవతలని దేవతార్చనలో పెట్టుకోకూడదు అంటే దశ మహావిద్యల్లో ఉన్నవాళ్ళు ఓకే ఆ తర్వాత ఏమో సప్త మాతృకలు ఈ సప్త మాతృకలకి వాటికి మంచి పూజా విధానం కావాలి బలమైంది అన్న నివేదన కావాలి అన్నం సంతర్పణ జరగాలి ఎప్పుడు మనం అవేం చేయము ఏదో మామూలుగా చేసుకుంటాం ఓ ఫలమో అరటిపండు నైవేద్యం పెడతాం ఓ తాంబూలంలో అరటిపండు చెప్తే తలా ఒక అరటిపండే తాంబూలం ఇస్తాం మన జీవితాలు అవి అంతే కదా అంతే అవి ఎక్కడ ఉండొచ్చు దేవాలయాల్లో పెద్ద పెద్ద మఠాలు పీఠాలలో అక్కడ ఏంటంటే విస్తారమైన అర్చన అన్న విశేషం విశేషంగా అర్చనలు జరుగుతాయి ఆమెకు చూపిస్తారు అవన్నీ అవి అందరికీ పెడతారు మనం అంతవి చేయకూడదు మనం ఏం చేయొచ్చు ఓ లలితాదేవి సచామర రమావాణి సవ్యదక్షిణ సేవిత అలా ఉన్నది సాత్విక రూపం అటు ఇటు దేవి సరస్వతి దేవి వింజామర్తలు పట్టుకుని ఆవిడ ఇట్లా కూర్చుని ఉంటుంది చక్కగా చాప హస్తగా ఉంటుంది బాణాలు ధనుర్బాణాలు అవి పట్టుకుని పాచాంకుశాలు అవి ధరించి స్థిమితంగా కూర్చుంటుంది అలాంటి లలిత చిన్న అన్నపూర్ణాదేవి విగ్రహం పూజలో ఉండాలి ఓ వినాయకుడు ఉండొచ్చు ఈ వినాయకులలో అష్టవిధ గణపతులు చాలా మంది ఉన్నారు కదా అవన్నీ మనం పెట్టుకోం సాత్వికంగా ఎడం వైపుకి తొండ ఉండి స్థిమితంగా ఉన్న వినాయకుడిని నాట్య గణపతిని వాటిని పెట్టరు పూజల్లో అది పనికిరాదు సాత్విక గణపతి స్థిమిత రూపుడు కూర్చున్నవాడు అర్చన అందుకోవడానికి సిద్ధంగా ఉన్నవాడిని పెట్టుకుంటాం ఓకే తర్వాత ఇంకా లక్ష్మీ లక్ష్మీదేవి కూర్చున్న లక్ష్మీదేవి ఆ పటాలు ఉంచుకోవచ్చు కనకదుర్గమ్మను పెట్టుకోవచ్చు అమ్మగారు కనకదుర్గని ఏమన్నది పులి మీద సింహం మీద వాహినిగా సింహవాహిని అలా పెట్టుకోకూడదు మనకి సాత్విక రూపం అమ్మవారి ఫోటో చూపిస్తారు చిన్న నవ్వు మొహన్ తోటి కేవలం పెట్టుకోవాలి అంతేనండి ఉగ్రదేవత ఉగ్ర ఆవిడ ఉగ్ర నరసింహస్వామి నరసింహస్వామి కూడా లక్ష్మీ నరసింహుడిని పెట్టుకోవచ్చు ఓహో నరసింహుడిని పటం పెట్టుకోవచ్చు మనం యోగ నరసింహుడు మనకు ఆ రకమైన పూజా విధానం ఇంట్లో ఉంటే యోగ పట్టబంధంలో కూర్చుంటాయి ఉండాలి ఇలా నరసింహస్వామి దుర్గా అలా పెట్టుకుంటే ఇంట్లో నియమంగా మనం పానకం అవి చెయ్యాల నివేదన పటాలతో ఏమవుతుందంటే మరి ఎందుకు పెట్టుకున్నట్టు నువ్వు భక్తి కోసమే కదా ఏదో అవ్వాలనే కదా పెట్టుకున్నావు పటాలతో ఏముందండి విగ్రహాలు అయితే చేయాలి పటాలకు అక్కర్లేదు అక్కర్లేనప్పుడు ఎందుకు పెట్టుకుంటాము నువ్వు అది ఏదో ఉంటుందని కదా నువ్వు పెట్టుకున్నావు అదేదో ఉంటుంది అన్నప్పుడు దాన్ని తగినట్టు చేయాలి మరి చేయాలి పెట్టుకోవద్దు ఆంజనేయ స్వామి అండి ఆంజనేయ స్వామిని కూడా పెట్టుకోవచ్చు చక్కగా చక్కటి పంచముఖ ఆంజనేయుడు కాకుండా సిప్తంగా ఉన్న ఆంజనేయ స్వామి అనే ఇది ఉంటుంది కదా ఏమంటారు మన సంజీవన పర్వతాన్ని తెచ్చినవాడు తోకరాయుడుగా ఉన్నవాడు తోకట్లా కనపడుతుంటుంది అలా కూడా చేసుకోవచ్చు దీంట్లో ఏంటంటే చెప్ప చాలా మంది పెద్దవాళ్ళ దగ్గర నేను విన్నాను చేయాలి నేను చెప్పే కాదు ఐదు వినాయకులను ఎక్కువ ఉంచకూడదని మా దగ్గర ఐదుగురు వినాయకులు ఉన్నారు నేను ఎవరిని తీయలేను ఆయన తీస్తే ఏదో కష్టంగా ఉంటుంది ఒకే పాట ఒకే దేవుడివి రకరకాల ప్రతిమలు అక్కర్లేదు ఎక్కువ ఇవి అక్కర్లేదు అనంత లక్ష్మి అమ్మ అనుకుంటాను ఒకసారి ఒక ప్రతిమ ఒకటి చాలు రకరకాల రూపాల్లో ఉన్నాయని పెట్టుకుంటే ఎక్కువ ఎక్కువ ఆక్యుపై చేసేస్తుంది కావాలి అర్చన కావాలి అర్చన కావాలి నైవేద్యం కావాలి అర్చన అక్కర్లేదంటే షోకేస్ లోనే పెట్టుకోవచ్చు నువ్వు పూజా మందిరాలు ఎందుకు పెట్టుకున్నట్లు అంతే కదా నేను నా సలహా అయితే ఏ ఫ్రెండ్స్ ఎవరు తెచ్చి ఇచ్చిన ప్రతిమైనా ఎత్తి పూజ గదిలో పెట్టబోకండి ఓ షో ఒక ర్యాక్ దానికి వదిలిపెట్టేయండి నన్ను నేను ఒకదాని వెనకాల ఒకటి పెట్టి వారేయండి అంతే షో లో పెట్టుకోవచ్చు దేవుడి దగ్గర పెట్టవద్దు దేవుడి దగ్గర వద్దు శాంత స్వరూపుడుగా ఉన్న హైగ్రీవ స్వామిని పెట్టుకోవచ్చు హైగ్రీవుడు చాలా విద్యాప్రదాత చాలా మంచిది ఉత్తమ దైవాలలో హైగ్రీవుడు ఉన్నాడట ఆ జ్ఞానానందమైన దేవం నిర్మల స్ఫటికాకృతి ఆధారం సర్వ విద్యానయం హయగ్రీవం ఉపాసమ ఆధారం సర్వ విద్యానం హయగ్రీవం ఉపాసమహి చిన్న శ్లోకం పిల్లలకి నేర్పించండి విద్య పెరుగుతుంది శ్రీరామ్ పట్టాభిషేకం మనం ఉంచుకోదగిన ఫోటోల్లో శ్రీరామ్ పట్టాభిషేకం ఒకటి శివ పార్వతుల్లో అండి శివ పార్వతులు శివ పార్వతులు శివ ఏమంటారు పరివారం పరివారం వినాయకుడు షణ్ముఖుడు కూడా ఉన్నది పెట్టుకుంటే చాలా మంచిదట ఇప్పుడు ఆయుషోమం చేస్తే చార్నాళ్ళ క్రితం పిల్లల పేరుతో ఏదో హోమం చేస్తే అప్పుడు ఆయన చెప్పారు మన మా పురోహితులు సుబ్రహ్మణ్యం గారే అనుకుంటున్నాను ఆయన శివపరివారం తీసుకురండి అది ఇంట్లో ఉంచుకోండి శివపరివారం ఉండటం చాలా మంచిది మా ఫ్రెండ్ ఒకరు వెండి ప్రతిమొకటిచ్చారు శివపరివారం చాలా బాగుంటుంది చక్కగా పరివారం పెట్టుకుంటాం ఇలా పెట్టుకోవాలి కానీ మీరు ఆలోచించండి ఉగ్రదేవతలు తర్వాత ఏమో ఇలా శంఖచక్రాలు అవి పట్టుకుని ఉన్నటువంటి విష్ణు స్వరూపాలు ఇంతవి ఫోటోలు అవి కాకుండా అలా ఒక్క విష్ణువే ఉన్నవాడు కాకుండా పక్కన లక్ష్మిన్న విష్ణువు స్వామి పై నుండి కింద నుంచి మనకి లక్ష్మీదేవి ఉన్న ప్రతిమలు కూడా కనిపిస్తా ఉంటారు అంటే కళాత్మకంగా రకరకాల ఐడియాలు చేస్తున్నారమ్మా చెప్పలేకపోతాం కదా తిరుపతిలోనే తీసుకున్నారు ఎవరో తీసుకొచ్చి ఇచ్చారు ఇంట్లో ఉంటారు ఈ ప్రతిమలన్నీ ఫోటోలన్నీ దేవుడి దగ్గర చేర్చకుండా అవును పెట్టుకోండి ఇంక అంతే చేయాలమ్మా మీరు ఆలోచించుకోండి ప్రధానంగా ఇప్పుడు చాలా మంది రకరకాల దేవతల ఉపాసనలు అవన్నీ చెప్తున్నారు కదా మరి ఈ ఉపాసనలు అవన్నీ ఏదైనా తాత్కాలిక ప్రయోజనం కోసం తాత్కాలికంగా కొద్ది రోజులే ఫలానా రోజు మంచిదంటే ఆ ఒక్క రోజే చేస్తే మంచిది తప్ప దాన్ని నిత్యార్చనలో పెట్టుకోకూడదని భావిస్తున్నాను జయ నేనైతే ఓకే ఎందుకంటే ఇది మనకి వారాహి అర్చన అవన్నీ కూడా శ్యామల వారాహి ఇవన్నీ కూడా మంత్ర దేవతలు వాళ్ళందరినీ మనం నిత్యము అర్చన చేయడం అనేది అసలు మన విధానంలో లేదు కానీ కొత్తగా వచ్చేసింది అనొచ్చు అనకూడదు రమగారు లేటెస్ట్ టెక్నాలజీలో భాగంగా వారాహి పూజ అనేది కూడా ఇది కూడా కొత్తగా వచ్చింది కదా రమ్మగారు ఇంతకు ముందు విన్నామాసం ఎంలా వారాహి అమ్మవారి ప్రతిమ కూడా తెలియదు ఇప్పుడు వేవేలుగా వేలుగా ప్రతిమరాహి పూజ ట్రెండింగ్ లో ఉంది వారాహి శ్యామలు కూడా ట్రెండ్ లోనే ఉండేది శ్యామల్ని కొంచెం పక్క పెట్టి వారాహి చేస్తే మనం ఎవరినైనా ఏదైనా చేసేయొచ్చు అలాంటి భావాలు కూడా అలాంటి వాటిల్లోకి వెళ్ళబోకుండా ఎవరినైనా మీ చేయగలిగేది మిమ్మల్ని ఏం చేస్తుందో చూసుకోండి కరెక్ట్ చెప్పారు ఎవరి కోసమైనా వాళ్ళు పాడవ్వాలి వాళ్ళ ఇది అని చేసిన పూజ మనల్ని ఏం చేస్తుంది మిమ్మల్ని ఏం చేస్తుంది అది ఆలోచించండి తుప్పు మరక లాంటిస్తుంది తుప్పు ఓ రాడ్డుకి తడిపేమనుకో ఆ మరక బట్టలకు కంటుతుంది దీనికి ఏమవుతుంది కొన్నాళ్ళకి మేకు కూడా పాడవుతుందమ్మా అవును కదా కొంచెం టైం పడుతుంది అంతే అంతే కానీ ఇది పాడవడం మాత్రం మాందు పొరపాటును కూడా అలాంటి పనులు చేయబోకండి ఈ సమస్య నాకు తీర్చమనాలి అవతల వాడు ఏ సమస్య ఎవడి వల్ల వచ్చిందో వాడు పోవాలని కోరుకోకూడదు అది చాలా పొరపాటు అలా కోరి మీరు ఏ ఆరాధనైనా చేస్తే ఏ ప్రతిమా విశేషాన్నో ఏ ఫోటోనో తెచ్చిపెట్టుకుని ఆమెను పూజించటం మొదలు పెట్టారా మీ సమస్య తీర్చిన శక్తి మిమ్మల్ని మింగుతుంది తర్వాత అమ్మ ఎవరికైనా అమ్మే అమ్మ ఎవరికైనా అమ్మే నువ్వు చేస్తావు తప్పు నువ్వేం దేవుడు కాదు అంతే కదా నువ్వు ఇంకొక తప్పుకి నిన్ను అంతే కదా ఆ తప్పులకి నిన్ను పట్టుకుంటుంది నాకు ఈ సమస్య తీర్చమ్మా నన్ను ఇందులో నుంచి బయటపడేయి అని మొక్కుకోవాలి అని మొక్కోండి అని దండం పెట్టుకోండి అలాంటి ప్రతిమా విశేషాలని తెచ్చి పెట్టుకోండి సుబ్రహ్మణ్యం కూడా పెట్టుకోవచ్చు చెయ్య బాలసుబ్రహ్మణ్యం పెట్టుకుంటే చాలా మంచిదట సుబ్రహ్మణ్యుడు బాలసుబ్రహ్మణ్యుడుగా ఉండాలి సంతానానికి పిల్లలకి చాలా మంచిది ఆ పెట్టుకోవచ్చు ఆలోచించుకొని పెట్టుకోవటం అంతే ఇలా చూలపాణిగా ఉన్నది అమ్మవారు ఆ మహిషాసుర మర్జిగా ఉన్నది పెట్టుకోకూడదు అవి పెట్టుకోకూడదు అంత మంచిది కాదు అది ఎప్పుడు పెట్టుకోవాలి మంచిది కాదంటే ఆమె చేయడాన్ని కాదు అంత పవర్ని మనం తట్టుకోలేము అది విశేషంగా మహి మహారవి నాడు అర్చన అంతే ఆ పూట ఆ ఫోటో ఉంటే పెట్టుకుని దండం పెట్టుకుని అవతారాలు వేస్తారు గుళ్ళో ఏమి సంవత్సరం అంతా చూపించారు మనకి ఏడాది కోసారే మహిషాసుర మర్దిని స్వరూపంలో చూపిస్తారు వేసేలాగా తెల్లారపాటికి తీసేస్తారు ఎందుకు తీసేస్తారమ్మా ఏ దేవాలయంలో ఎందుకు ఉంచుకూడదు కదా మరి మరి ఇప్పుడు చూడు మనం ఆలంపూర్లోను అక్కడ అమ్మవారి జోగులాంబ ఆవిడ చాలా విపరీతమైన స్వరూపంతో ఉంటుంది అదంతా మనకు చూపించరు అలంకారం వేసేస్తారు చక్కగా సాత్విక రూపంలోనే నీకు ప్రదర్శనిస్తారు గుళ్ళో చేసినప్పుడు నువ్వు ఇంట్లో ఏం చేయాలి మరి కాస్త జాగ్రత్తగా అందుకని సాత్విక స్వరూపంలో ఉన్న అమ్మని అయ్యవారిని ఆరాధించండి అది మంచిది ఎక్కువ ఉగ్ర రూపంగా ఉన్నది మనం అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుని అక్కడ దండం పెట్టి అక్కడ వదిలిపెట్టేసాలి ప్రత్యంగిర అవి ఫోటోలు పెట్టుకోకూడదు ఇంట్లో ఆ ప్రత్యంగి మనకి ఏదైనా సమస్య ఉంటే ప్రత్యంగిర అర్చన చెప్పారు అనుకో నీకు ఆ సమయం తీసాక యాంటీబయాటిక్ మానేస్తాను ఫైవ్ డేస్ కోర్స్ తర్వాత అంతే అది అయిపోయి ఈ అమ్మవారిని తీసి లోపల పెట్టాలి అంతే ఓ దండం పెట్టి మళ్ళీ అవసరం వచ్చినప్పుడు పిలుస్తామ అందాక పెట్లో కూర్చో బంగారు తల్లి అని ఓ రెండు పువ్వులు గంద పెట్టి లోపల పెట్టేసుకోవాలి ఇలా చేస్తే మంచిదమ్మా ఇది స్థిమితమైన పూజా విధానం ఏదో శత్రునాశనాలు అవి చేసేసేద్దాం వీటితోటి అని భావించకండి అలా చేయగలిగేవి మనకి మంచిది కాదు నమస్తే నమస్తే జీ